Rajani గారు, జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ని పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండమని చెప్పేసి ఆ పార్టీ అధిష్టానం లేఖ రిలీజ్ చేసింది సీరియస్గా. అంటే ఇప్పుడు అరవ శ్రీధర్ వ్యాఖ్యలను ఆ పార్టీ అధిష్టానం సీరియస్గా తీసుకుంది. ఎవరైతే మహిళ వీణ ఆరోపిస్తున్నారో ఆవిడ వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకుంది, విచారణకు ఆదేశించింది. సో ఈ అంశాన్ని ఎలా చూస్తారు రజనీ గారు? ఏది నిజం, ఎవరు నిజం?
ఒకటి ఒకటి బ్రహ్మనాయుడు గారు, ఇందాక ప్యానెల్లో మాట్లాడిన సార్ కూడా చెప్తున్నారు, ఇటువంటి కేసుకి ఇప్పటి వరకు ఎందుకు ఒక సస్పెన్షన్ ఆర్డర్ అనేది తీసుకోలేదు అని అడిగారు. అదే మాదిరిగా అది ఇష్యూ జరిగిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను, చాలా మీడియా బృందాలు మైకులు బద్దలు కొట్టేలాగా గట్టి గట్టిగా వాళ్ళ వాగ్దాటి చూపిస్తుంటే చాలా ఆశ్చర్యం అవుతుంది. అన్న ఇంకా ఎందుకు డెసిషన్ తీసుకోలేదు అంటే ఆ ఎవరి రంగులు ఏంటి అని బయటపడతాయి. ఎందుకంటే తాతకి దగ్గులు నేర్పించాల్సిన పని లేదు. ఆయన ఎంత స్ట్రిక్ట్ గా ఉంటాడు అనేది పార్టీలో పనిచేసే మా అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క మాట తేడాగా మాట్లాడినా ప్రత్యేకించి పిలిచి మాట్లాడి తిట్టి మందలించేటటువంటి వ్యక్తి. ఏ వ్యక్తిని అవతల పార్టీ వాడిని కూడా వ్యక్తిగతంగా విమర్శిస్తే కొన్ని పార్టీలో పదవులు వస్తాయేమో, కానీ మా పార్టీలో పిలిచి మరీ తిడతారు. ఆ ఆ టాపిక్ లోకి ఎందుకు పోయారు? ఎన్నిసార్లు కిరణ్ రాయల్ గారిని రోజా గురించి మాట్లాడిన ప్రతిసారి మా ముందే, ఏం కిరణ్ అంతకంటే నీకు వేరే సబ్జెక్ట్ తెలీదా, ఎందుకు అలా పొద్దుగూకులు అని కూడా మాట్లాడిన తీరు. నేను తప్పు చేస్తే అలా ఎలా మాట్లాడుతావు అమ్మ రజని, ఆ ఎందుకు అలా పరిధి దాటి మాట్లాడతారు, అక్కడితో కట్ చేయండి మీరు ఆ టాపిక్ ని అని మాకు. సో ఇక్కడ అంత అంత స్ట్రిక్ట్ గా ఉండే అన్న ఎందుకు నిర్ణయం తీసుకోలేదు అంటే చాలా రంగులు బయటపడుతున్నాయి బ్రహ్మనాయుడు గారు.
ఓకే.
ప్రత్యేకమైన కొన్ని మీడియాలు నాకు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇంకా నిర్ణయం తీసుకో తీసుకుంటారు. మేము అనుకున్నాం లాస్ట్ టైం శ్రీశైలంలో బుడ్డ రాజశేఖర రెడ్డి గారు ఒక ఫారెస్ట్ అధికారిని తాగి తాగి జీబు ఎక్కించుకొని దుర్భాషలాడి కొట్టి తిట్టి రాత్రంతా తిప్పితే, అదే మా పార్టీ ఎమ్మెల్యే ఉంటే చచ్చుండేవాడు రా బాబు పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి హండ్రెడ్ పర్సెంట్ తాట తీసి ఎండబెట్టేస్తుంటారు అని మేము అనుకునే వాళ్ళం. ఎందుకంటే ఆయన ఎలా ఉంటారో పార్టీ కార్యకర్త చివర్లో నుంచున్నోడికి కూడా తెలుసండి. సో అంత స్ట్రిక్ట్ గా ఉండే అన్న ఎందుకు డెసిషన్ తీసుకోలేదు? నిన్న కూడా మీ ఛానల్లోనే కూర్చున్నప్పుడు ఒక ఫేక్ లెటర్ రిలీజ్ అయింది. ఆ లెటర్ గురించి వర్మ గారు నన్ను అడిగారు, రజనీ గారు ఈ లెటర్ పార్టీ నుంచి వచ్చింది, అది పూర్తిగా ఫేక్, వీర మహిళలందరూ ఖండించండి అని వచ్చింది, అది ఎంతవరకు కరెక్ట్ అంటే లేదు లేదు సార్, పూర్తి విచారణ అవ్వందే అది ఫేక్ అని చెప్పడు. ఒక మహిళకు జరిగిన అన్యాయం అది మంచి అయినా చెడైనా పూర్తి విచారణ జరిగాకండే. అంటే మీరు చూసినారు ఏదైతే మన శ్రీకాళహస్తికి సంబంధించి వినూత కోట విషయంలో చిన్న ఎలిగేషన్ వస్తే అనంతబాబు నెత్తినెక్కించుకున్న పార్టీ లాగా మర్డర్ చేసిన వాడికి చెంచాగిరీలు చేయరండి. ఈ చిన్న ఇష్యూ వచ్చి ఆ అమ్మాయి అవునా కాదా, ఒక మనిషి చావుకి అమ్మాయి కారణం ఉందా లేదా తెలిసే వరకు, ఆ కేసు క్లియర్ అయ్యే వరకు పార్టీకి దూరంగా ఉండమన్నారు. ఒక మొట్టమొదటిగా ఒక మహిళకి టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి, ఆ మహిళ కూడా ఎలిగేషన్లు ఉంటే పక్కన పెట్టాడు. సొంత కుటుంబ సభ్యుడైనా సరే పార్టీ విషయంలో ఏ ఒక్కరు జోక్యం చేసుకోరు, ఏ ఒక్కరికి అవకాశాన్ని ఇవ్వడు. ఒక నిబద్ధతగా వన్ మ్యాన్ ఆర్మీగా నడుపుతున్నాడు ఈ పార్టీని. తారా స్థాయికి వెళ్ళి, మహారాష్ట్ర స్థాయికి వెళ్ళి ఒక పెద్ద సీఎం స్థాయి వ్యక్తి అన్నని స్వాగతిస్తే ఈ రోజు మీడియాలో అది చెప్పుకుంటారేమో అనుకున్నాం. ఈ రోజు మా పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి గురించి చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఆ తల్లికి చెప్తున్నాను, నా కూతురు నా కొడుకు మంచివాడు, ఉత్తముడు అని సర్టిఫికెట్ ఇవ్వకండి అమ్మా. అర్ధరాత్రులు ఆడబిడ్డ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే దాన్ని కట్ చేసి ఉండాల్సింది. ఆ ఎలిగేషన్ ఏంటో పార్టీ దృష్టిలో పెట్టుండాల్సింది. మీరు మంచివాడు మంచివాడు అని నొక్కి వత్తాడించకండి. మంచివాడు ఆ ఫేక్ వీడియోను అవునా కదా మీరు చెప్పకూడదు, మీరు చెప్పకూడదు. తల్లిగా మీ బిడ్డకి, మీకు మీ బిడ్డ మంచివాడు అయి ఉండొచ్చు, మీరు ఆ ఏదైతే ఆవిడ కరెక్ట్ అని చెప్పను, కానీ ఈవిడ ఇలా మాట్లాడి ఉండకూడదండి. అదే రకంగా ఇది పూర్తిగా ఫేక్ అని చెప్పడానికి కూడా లేదు. పూర్తి ఇన్వెస్టిగేషన్ తర్వాతే మనం చెప్పాలి ఏది నిజమో ఏది అబద్ధమో. ఆ మహిళ ఏమి నిస్సహాయకురాలు కాదు. ఆవిడ ఇరవై ఇరవై ఒకటిలో తండ్రి చనిపోయిన తర్వాత కారుణ్య నియామకం నుంచి వచ్చి జాయిన్ అయిన వ్యక్తి, ఎండిఓ క్యాడర్ నుంచి వాళ్ళ ఫాదర్ అన్నమాట. ఆవిడ తిరుపతిలో మూడు సంవత్సరాలు ఒకే ఇంట్లో ఉండి ఇంటి తెగ్గొట్టి ఇంటి ఓనర్ తో దుర్భాషలాడి బూతులు తిడితే ఆ ఇంటి ఓనర్ కేసు పెట్టిన పరిస్థితి, రెండు ఎఫ్ఐఆర్లు ఉన్న పరిస్థితి. ఒక జర్నలిస్ట్ ఇంట్లో కూర్చోబెట్టి
ఏ కాదు కదా, ఒక్క నిమిషం రజనీ గారు, ఇప్పుడు ఎమ్మెల్యే Janasena ఎమ్మెల్యే Arava Sridhar గారి మీద ఆరోపణలు చేస్తున్నటువంటి ఎవరైతే వివాహిత వీణా గారు ఉన్నారో ఆ వీణా గారి మీద రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయా?
రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయండి. తిరుపతిలో ఇంటి అద్దె కొడితే అక్కడ తిరుపతిలో ఇంటి ఓనర్ పెట్టిన కంప్లైంట్ ఉంది. అదే మాదిరిగా ఒక జర్నలిస్ట్ ని ఇంట్లో కూర్చొని కొరడా జాడిచ్చి కొడుతున్నటువంటి దృశ్యం ఉంది.
అవును.
ఒకవేళ తప్పు చేస్తే అందరూ సాధారణ అబలలు సబలలు ఎఫ్ఐఆర్లు పెడతారు, కంప్లైంట్లు ఇస్తారు.